నెల్లూరు జిల్లాలో రాపూరు ఆర్టీసీ డిపోను రాష్ట్ర ఏపీఎస్ ఆర్టీసీ డిపో ఎండి తిరుమలరావు సందర్శించారు. ఆర్టీసీ డిపో పరిసరాల్లో ఆర్టీసీ జోనల్ చైర్మన్ సన్నపరెడ్డి సురేష్ రెడ్డితో కలిసి ఆయన మొక్కలు నాటారు. ఉత్తమ ఉద్యోగుల అభినందన సభలో ఆయన మాట్లాడుతూ రాపూరు ఆర్టీసీ డిపో స్థితిగతులు, బస్ స్టేషన్ పరిస్థితిని పరిశీలించడం జరిగిందన్నారు. రానున్న కాలంలో 1050 ఎలక్ట్రిక్ బస్సులు మంజూరయ్యాయని, మరొక 300 బస్సులు ఏర్పాటు కోసం ప్రయత్నిస్తున్నామన్నారు. మరొక 1500 బస్సులను కొనుగోలు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పారు. పల్లె వెలుగులో కూడా ఏసీ ఎలక్ట్రికల్ బస్సులు రాబోతున్నాయని, పల్లెలకు నగరాలకు అనుసంధానమయ్యే ఏసీ ఎలక్ట్రికల్ పల్లె వెలుగు బస్సుల్లో కూడా రానున్న రోజుల్లో స్త్రీ శక్తి పథకం అమలయ్యే అవకాశం ఉందని తెలిపారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్త్రీ శక్తి పథకం సంతృప్తికరంగా అమలు అవుతుందన్నారు. జీరో అవర్ డ్రైవర్లకు, కండక్టర్లకు, గ్యారేజ్ సిబ్బందికి సన్మానం చేసి బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ అధికారులు, కార్మికులు పాల్గొన్నారు.
ఈరోజు రాపూర్ డిపో సందర్శన గురించి నేను జోనల్ చైర్మన్ సురేష్ రెడ్డి గారు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ డిపో యొక్క స్థితిగతులు, అదేవిధంగా బస్ స్టేషన్ యొక్క పరిస్థితి, ఇక్కడ ప్రస్తుతం ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటే స్త్రీ శక్తి పథకం ఎలా అమలు జరుగుతుంది, ఇవన్నీ సమీక్ష రావడం జరిగింది. చాలా సంతృప్తికరంగా అనిపించింది. ముఖ్యంగా ఏమిటంటే రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నట్లయితే పక్క రాష్ట్రాలతో కంపేర్ చేసినట్లయితే మన రాష్ట్రంలో స్త్రీ శక్తి పథకం అంటే ఉచిత మహిళలకి ఉచిత ప్రయాణం అనేది పక్క రాష్ట్రాల్లో కూడా అది అమలు పరిచినప్పటికీ అక్కడ అనేక రకాలైన సమస్యలు రావడం మనం అందరం చూసాం. అటువంటి సమస్యలు రాకుండా ఇక్కడ మనది చాలా పకడ్బందీగా సక్సెస్ఫుల్గా విజయవంతంగా నడుస్తూ ఉంది. అనేక డిపోల్లో మొన్న రోజు మేము గణాంకాలు చూసినప్పుడు ఉన్న 129 డిపోల్లో 60 డిపోల్లో ఆక్యుపెన్సీ 100 దాటింది. అంటే ఆక్యుపెన్సీ 100 అంటే 54 సీట్లు ఉంటే మొత్తం 54 మంది ఫిల్ అవుతాం. ఇంతకుముందు ఎప్పుడు ఉండేది కదా, 68, 70 వస్తే చాలా గొప్ప ఆక్యుపెన్సీ. అటువంటిది యావరేజ్గా 100 దాటింది. కొన్ని డిపోల్లో 120, 137% దాకా వెళ్ళింది. అంటే 54 సీట్లు, 50 సీట్లు ఉన్న బస్సులో 68 మంది ఎక్కారని అర్థం, అంత కెపాసిటీ వచ్చింది. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం అంటే మనం ఉన్న బస్సులే మరమ్మతులు చేసుకొని పనిచేస్తాం ప్రస్తుతం. ఎందుకంటే పథకం స్టార్ట్ అయ్యేటప్పటికి ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం ఏంటంటే కొత్తగా కొనుగోలు చేసే బస్సులు అన్నీ కూడాను విద్యుత్ బస్సులు తీసుకోవాలని. విద్యుత్ బస్సులు తీసుకోవాలి అంటే బస్సు కొనుక్కొని ఇక్కడ పెడితే బస్సు రన్ కాదు. డీజిల్ బస్సు అయితే ఇవాళ కొనుక్కొని రేపటి నుంచి రన్ చేయొచ్చు. ఒక ఎలక్ట్రిక్ బస్సు రన్ అవ్వాలంటే దానికి సంబంధించిన ఎలక్ట్రిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా తయారవ్వాలి. అంటే హెచ్టీ లైన్ ముందు వేసుకోవాలి ఆ డిపోకి.
ఆ తర్వాత దానికి సంబంధించినటువంటి ట్రాన్స్ఫార్మర్లు పెట్టుకొని, స్టెప్ డౌన్ ట్రాన్స్ఫార్మర్ పెట్టి, ఛార్జింగ్ గన్స్ పెట్టుకొని, అవన్నీ ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటేనే ఒక ఎలక్ట్రిక్ బస్సు యొక్క ఉపయోగం ఉంటుంది, అది ఉపయోగించగలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అది రావడానికి సమయం పడుతుంది. ప్రస్తుతం మనకు ఒక 1050 బస్సులు ఎలక్ట్రిక్ బస్సులు శాంక్షన్ అయి ఉన్నాయి. ఇంకొక 300 మేము ప్రయత్నిస్తున్నాం ప్రస్తుతానికి. ఇది కాకుండా ఒక 1500 బస్సులు వీలైనంత త్వరలో కొనుగోలు చేయాలని ముఖ్యమంత్రి గారు నిర్ణయించారు. అది కూడా త్వరలో నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. త్వరగా.
జాతర ఆహ్వానం. తిరుపతి జిల్లా వెంకటగిరి టౌన్ లో వెలసి ఉన్న గ్రామ శక్తి స్వరూపిణి శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి ప్రాముఖ్యతను గుర్తించి రాష్ట్ర పండుగగా జరుపుకుంటున్న శ్రీ పోలేరమ్మ జాతర సెప్టెంబర్ 7వ తేదీ నుండి 11వ తేదీ వరకు వైభవంగా జరుగును. సెప్టెంబర్ 7వ తేదీ ఘటోత్సవం, 10వ తేదీ అమ్మవారి ఉత్సవం, 11వ తేదీ నిలుపు నగరోత్సవం నిష్క్రమణం. జాతర సందర్భంగా శ్రీ అమ్మవారికి వెంకటగిరి సంస్థానం నుండి పీతాంబరములు, సాంప్రదాయపు సరవళ్లు సమర్పించబడును. ప్రత్యేక పుష్పాలంకరణ, విద్యుత్ దీపాలంకరణలతో, బాణాసంచా వేడుకలతో, సాంస్కృతిక కార్యక్రమాలతో అత్యంత వైభవంగా అమ్మవారి జాతర జరుగును. కావున భక్తులందరూ శ్రీ పోలేరమ్మ అమ్మవారిని దర్శించి శుభాశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాము. ఆహ్వానించువారు కురుగొండ్ల రామకృష్ణ, శాసనసభ్యులు, వెంకటగిరి. ఇట్లు అర్వభూమి వెంకట శ్రీనివాసులు రెడ్డి, కార్యనిర్వహణాధికారి మరియు జాతర నిర్వహణ కమిటీ.